వైసీపీని నిండా ముంచింది వాళ్లే. జగన్ పవర్ పోవడానికి ఆ బ్యాచే ముఖ్య కారణమంట. పెద్దన్న ప్రాపకం కోసం నోటుకొచ్చినట్లు వాగారట. వాళ్ళ నోటి దూలే ఫ్యాన్ పార్టీ దూల తెచ్చిందని ఓ రేంజ్లో రెచ్చిపోయారు వైసీపీ సీనియర్ నేత మేకపాటి రాజమోహన్ రెడ్డి. తమ పార్టీ ఓటమిపై ఏడాదిన్నర తర్వాత పోస్ట్ మార్టం రిపోర్టు రిలీజ్ చేశారు. వైసీపీ కొంప ముంచిన బెజవాడ బ్యాచ్ కొడాలి నాని, జోగి రమేష్, పేర్ని నాని, వల్లభనేని వంశీలే మేకపాటి టార్గెట్. జగన్ మెప్పు కోసం ఆయన ప్రత్యర్థులను అడ్డమైన బూతులు తిట్టి గుంపులు గుంపులుగా వెళ్లి చంద్రబాబు ఇంటిపై దాడి చేసి అసెంబ్లీలోనే లోకేష్ తల్లిని అవమానించడం వైసీపీకి బాగా డ్యామేజ్ చేసిందంట. చంద్రబాబును అరెస్టు చేయడమే ఫ్యాన్ కరెంటు పోవడానికి మరో ముఖ్య కారణమని సెలవిచ్చారు. ఇలాంటి బూతు బ్యాచ్ను తప్పుడు సలహాలు ఇచ్చే వాళ్లను పక్కన పెట్టేసి పార్టీ కోసం నిస్వార్థంగా నిజాయితీగా పనిచేసే మేధావులు, మంచి వాళ్లను జగన్ చేరదీయాలని కోరుతున్నారు. అప్పుడే వైసీపీకి మంచి రోజులు వస్తాయని ఆయన ఫీలింగ్. ఏ పార్టీలో అయినా అధినేత భజన చేయడం కామన్ గా జరిగే విషయమే. కానీ వైసీపీకి సైకో పార్టీ అనే పేరు తెచ్చిన కొంతమంది ఎక్స్ట్రీమిస్టులు జగన్ ప్రత్యర్థులే లక్ష్యంగా చేసిన కామెంట్స్, అటాక్స్ పార్టీకి తీవ్రంగా నష్టం చేశాయని మేకపాటితో సహా చాలా మంది నాయకుల అభిప్రాయం. వీళ్ళంతా పార్టీ కోసమో జగన్ కోసమో ఈ పనులు చేయలేదని మేకపాటి ఒపీనియన్. జగన్ ని మెప్పించి మంత్రి పదవులు సంపాదించడానికి ఈ సైకో బ్యాచ్ ఎన్నో నేరాలు ఘోరాలు చేశారంటూ తప్పంతా కొంతమంది నోటుదూల బ్యాచ్ మీదకి తోసేస్తున్నారు. ఈ వ్యవహారం అంతా చూస్తున్న వాళ్ళు ఇదేదో జగన్ కొత్త స్కెచ్ అని అనుకుంటున్నారు. బూత్ బ్యాచ్ తో జగన్ కి సంబంధం లేదని, ఆయన పెద్ద శుద్ధపూస సుప్పిని అని చెప్పడానికి మేకపాటి లాంటి సీనియర్లను రంగంలోకి దించారనే టాక్ వినిపిస్తోంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ను బూతులు తిట్టినా వాళ్లకు మంత్రి పదవులు ఇచ్చింది జగన్ రెడ్డి అని జనాలు ఇంకా మర్చిపోలేదు. జగన్ తీరు ఏ మాత్రం మారలేదని ఆయన పరామర్శలు, ఓదార్పు యాత్రలు రుజువు చేస్తున్నాయి. సో సీనియర్లతో సజ్జలా సారు ఎన్ని స్కిట్లు వేయించినా, మేకపాటి లాంటి వాళ్ళు ఎంత మొత్తుకున్నా బిగ్ బాస్ లో మార్పు రానంత వరకు వైసీపీ ఫేట్ చేంజ్ అయ్యే అవకాశాలు కనిపించడం లేదు.